నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇంట్లో పనిచేస్తూ ఉన్న భారతీయ డ్రైవర్ అయిన వీరాంజనేయులన్నను కువైట్ యజమాని హత్య చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత అతన్ని అరెస్టు చేయడం జరిగింది. వీరాంజనేయులన్న ఆ ఇంట్లో మనం చూసుకుంటే 10 ఏళ్ల నుంచి పనిచేస్తూ ఉన్నాడు. ఒక రోజు రాత్రి డ్యూటీ ఉందని చెప్పేసి అర్ధరాత్రి తీసుకుని వెళ్ళి వీరాంజనేయులను హత్య చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత మనం చూసుకుంటే ఆ యొక్క నిందితుడిని అరెస్ట్ చేసిన తర్వాత తనకు మెంటల్ ఉందని చెప్పేసి, తనకు మానసిక స్థితి సరిగా లేదని చెప్పేసి రకరకాలుగా అయితే చెప్పడం జరిగింది. తాజాగా ఆ యొక్క కువైటీ నిందితుడిని కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. వివరాల్లోకి వెళితే కువైట్లో తన ఇంట్లో పనిచేస్తూ ఉన్న భారతీయ డ్రైవర్ను ఉద్దేశపూర్వకంగా హత్య చేసినందుకు కువైట్ క్రిమినల్ కోర్టు కువైటీ పౌరుడికి మరణశిక్ష విధించింది. అతని యొక్క మృతదేహాన్ని అంగరా స్క్రాప్ యార్డులో పాతిపెట్టాడు. అలాగే ఈ యొక్క నేరం మనం చూసుకుంటే అక్టోబర్ 8వ తేదీ కువైట్లో జరిగింది. మరియు ఎవరో రక్తపు మరకలు ఉన్న దుస్తువులను పారవేస్తూ ఉన్నట్లు Kuwait Ministry of Interior operation గదికి సమాచారం అందింది. ఆ తర్వాత పోలీస్ అధికారులు అక్కడికి చేరుకొని ఆ రక్తపు బట్టలు ఎవరు అని చెప్పేసి సీసీటీవీ కెమెరాలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నిటినీ తనిఖీ చేసిన తర్వాత పలానా వ్యక్తి రక్తపు మరకలు ఉన్న జిద్దాషా ఏదైతే ఉందో దాన్ని పారవేసినట్లు పోలీసులు గుర్తించి అతన్ని అరెస్ట్ చేసి తాజాగా కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు అతనికి మరణశిక్ష విధించింది. అలాగే నేను ఆయన వీరాంజనేయులకు సంబంధించిన ఆ ఎక్కకు, ఆయన భార్య ఎవరైతే ఉన్నారో ఆ ఎక్కకు ఫోన్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళ యొక్క కొడుకు విష్ణువర్ధన్కు కూడా ఫోన్ చేయడం జరిగింది. ఇదే నిజమా కాదా అని చెప్పేసి వాళ్ళకు కూడా అయితే సందేహంలో ఉన్నారనమాట. ఇది నిజంగా అధికారికంగా వచ్చిందా లేదా అని చెప్పేసి వాళ్ళు కూడా ప్రస్తుతం కనుక్కునే ప్రయత్నాలలో ఉన్నారు. అధికారికంగా వచ్చిందని చెప్పేసి కువైట్ అరబిక్ ఛానల్లో మరియు అలాగే స్థానిక మీడియాలు ధృవీకరించాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ యొక్క తీర్పు ఏదైతే ఉందో సంచలనంగా మారింది. మునుపెన్నడూ కూడా ఇటువంటి సంచలన తీర్పు కువైట్ చరిత్రలోనే ఇవ్వలేదని చెప్పేసి, అలాగే వీరాంజనేయులు అన్న గారి ఆత్మ ఇప్పుడు శాంతించి ఉంటుందని చెప్పేసి నేనైతే అనుకుంటూ ఉన్నాను. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో పనిచేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.